కరీంనగర్ జిల్లా రైతాంగానికి భారత పత్తి సంస్థ ద్వారా పత్తి కొనుగోలు చేపట్టేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ జిల్లాలో సుమారు నలభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను ఎకరాల్లో పత్తి సాగు చేయగా ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో పత్తి అమ్మకాల్లో మోసాలను అరికట్టేందుకు కౌలు రైతులు, చిన్న సన్నకారు రైతులు ఇబ్బందులు పడకుండా నూతన విధానాలను అమలు చేస్తున్నారు. పత్తి కొనుగోళ్లలో తేమ శాతం గురించి రైతులు అపోహలకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి స్పష్టం చేశారు. సీసీఐ నిబంధనల ప్రకారం పత్తిలో తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకు మాత్రమే అనుమతించబడుతుందన్నారు. పన్నెండు శాతానికి మించిన తేమ ఉన్న పత్తిని కూడా సీసీఐ కొనుగోలు చేస్తుందనే ప్రచారంలో వాస్తవం లేదని ఆయన ఖండించారు. ఒకవేళ పన్నెండు శాతం కంటే ఎక్కువ తేమ ఉన్న పత్తి కంటే ప్రైవేటు ట్రేడర్లు కొనుగోలు చేసేలా మార్కెట్ శాఖ చర్యలు తీసుకుంటుంది. కాబట్టి రైతులు తమ పత్తిని పూర్తిగా ఆరిన తర్వాతే కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు. పత్తి విక్రయాలు సజావుగా జరిగేందుకు కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన ప్రాథమిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో తాగునీరు, నీడ కోసం ఏర్పాట్లు, శౌచాలయాల వంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. జిన్నింగ్ మిల్లుల యాజమానులు కూడా తమ మిల్లుల్లో రైతులకు వసతులు కల్పించాలని ఆదేశించారు. గతంలోలా కౌలు రైతులు ధృవీకరణ పత్రాలు అవసరం లేకుండా ఈసారి డిజిటల్ ప్రక్రియ ద్వారా కొనుగోలు చేపట్టనున్నారు. వ్యవసాయ విస్తరణ అధికారులు మార్కెట్ వెబ్సైట్లో కౌలు రైతుల వివరాలను నమోదు చేయాలి. దీనివల్ల రైతులు ఎలాంటి పత్రాలు తీసుకురాకుండానే పత్తిని విక్రయించేందుకు అవకాశం లభిస్తుంది. కరీంనగర్ జిల్లాలో మొత్తం నాలుగు జిన్నింగ్ మిల్లులతో పాటు పెద్దపల్లి మార్కెట్ యార్డ్లో కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ కేంద్రాల్లో సోమవారం నుంచే రెండు మిల్లుల్లో కొనుగోళ్లు మొదలవుతాయి. నవంబర్ మొదటి వారం నాటికి అన్ని కేంద్రాల్లో కొనుగోలు పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. రైతులు పత్తి విక్రయించిన డెబ్బై రెండు గంటల్లోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయన్నారు. కొనుగోలు చేసిన పత్తిని ఏ రోజుకారోజు వరంగల్లోని సీసీఐ ప్రాంతీయ కార్యాలయానికి తరలించి అక్కడ ప్రాసెసింగ్ పూర్తి కాగానే చెల్లింపుల ప్రక్రియ జరుగుతుందని స్పష్టం చేశారు. పత్తి అమ్మకాలను క్రమబద్ధీకరించడానికి, రైతులకు సౌలభ్యాన్ని అందించడానికి కిసాన్ కపాస్ యాప్ వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. పత్తి అమ్మకాలను క్రమబద్ధీకరించడానికి, రైతులకు సౌలభ్యాన్ని అందించడానికి కిసాన్ కపాస్ యాప్ వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. రైతులు తమ ఫోన్ ద్వారా లేదా వ్యవసాయ విస్తరణ అధికారి సహాయంతో ఈ యాప్లో స్లాట్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటీపీ ద్వారా లాగిన్ అయిన తర్వాత కొనుగోలు కేంద్రం, పత్తి పరిమాణాన్ని ఎంపిక చేసుకోవాలి. యాప్ వెంటనే పత్తి తీసుకురావాల్సిన తేదీ, సమయాన్ని రైతుకు తెలియజేస్తుంది. ఈ యాప్ వినియోగంపై సోమవారం నుంచి విస్తృత ప్రచారం నిర్వహించనున్నారు.